అవును భయ్య, ఇప్పుడే నేను harihara veeramallu సాంగ్ చూశాను భయ్య, అదిరిపోయింది అంతే. అబ్బా అబ్బా పాట ఉందా భయ్య, అన్న పవన్ కళ్యాణ్ అన్న మీసం తిప్పుతుంటే కొర కొర మీసం అనే కొదమ సింహం అనే అబ్బా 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 సాంగులు అన్న సింహమే. పవన్ కళ్యాణ్ అన్న నడిచి వస్తుంటే సింహం అంతే.
అయ్యి
ఆయన సినిమాలో కాదు రియాలిటీలో కూడా సింహమే.
ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
అబ్బా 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 సినిమా మాత్రం భయ్య, సినిమా రాని ఈ సినిమా మనం చెప్పాల్సిన అవసరం లేదనమాట.
1,00,000 కోట్లు.
ఎందుకంటే ఇదివరకు ఏంటంటే, ఇదివరకు మనం చెప్పాలా ఆ సినిమా ఇట్టాడుతుంది ఇట్టాడదు, ఆ సినిమాని ఆడియాలని. ఈ సినిమాను మాత్రం ఖచ్చితంగా అందరూ ఆడించాల్సిందే, ఆడిస్తారంతే, ఆడుతుంది అంతే.
ఎన్ని కోట్ల కలెక్షన్? ఎన్ని కోట్లు వస్తాయి బ్రో? హరిహర వీరమల్లు ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
ఇది ఖచ్చితంగా భయ్యా ఈ సినిమా రిలీజ్ అవనిలే చెప్తా, ఇప్పుడు కాదు, రిలీజ్ అవని, రిలీజ్ అయిన రోజే చెప్తా అనమాట.
అంటే
ఖచ్చితంగా సినిమా రేపు రిలీజ్ అనగా ఈ రోజే చెప్తా. నేను మళ్ళీ ఎక్కడికే వస్తా, నేను మళ్ళీ చెప్తా. దేనికంటే ఇది వరకు ఏంటంటే ఆ సినిమాలన్నీ వేరు, ఈ సినిమా వేరు ఇది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన క్రేజ్ కానీ ఆయన అభిమానులు కానీ, నేను పవన్ కళ్యాణ్ గారికి పెద్ద ఫ్యాన్. నేను
సాంగ్ ఎలాగ అనిపించింది అన్న అసలు?
ఏదే సాంగ్ అయితే కేక ఇప్పుడే చూసే టీజర్ అనసూయ ఉంది ఇందులో.
సాంగ్ ఎలాగ అనిపించింది?
అబ్బా అనసూయ ఉంది భయ్యా, యూత్కి ఇంకా చెప్పలే పండగే, మనలాంటి యూత్ అందరికి పండగే అనసూయ ఉంటే. ఇంకా ఈ సాంగ్ కానీ ఈ టీజర్ కానీ ఈ సినిమా కోసం నేనైతే వెయిట్ చేస్తున్నా. ఎప్పుడెప్పుడు సినిమా ఇది ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వస్తుందా, ఎప్పుడెప్పుడు కాళ్ళు చేతులు ఎర్రగొట్టుకొని పోయి మరి సినిమా చూద్దామా అన్నట్టు ఇంకా ఫిక్స్ అయిపోయారు. ఓ తాత నమస్తే తాత, బాగున్నా తాత, రా తాత, ఎట్రా తాత. మా తాత కూడా ఉన్నాడు చూడండి, కుర్చీ తాత కూడా ఉన్నాడు ఇక్కడే. ఖచ్చితంగా ఈ సినిమా కోసం అందరూ వెయిటింగ్ చేస్తున్నాం. జై పవర్ స్టార్.